పిఎఫ్సి స్పిరిచువల్ ప్రేక్షకులకు స్వాగతం ఈ వారం ఫలాలు పరిశీలిద్దాం ఓం అరుణాం కరుణాతరంగితీం ధృత పాశాం కుషపుష్పపాణ చాపా మిచ్చ అహమిచ్చవి భవానీ ఓం శ్రీ బిజవాడ కనకదుర్గా దేవ్యై నమ శ్రీ దుర్గా మల్లేశ్వరాభ్యాం నమ ముందుగా మనకి ఈ వారంలో గ్రహస్థితులను కనుక చూసుకున్నట్లయితే గురుడు మిథుర రాశిలో ఉన్నాడు కేతు సింహరాశిలో ఉన్నాడు రాహు కుంభరాశి ఆ తర్వాత ఈ యొక్క మన శని వక్రించి ఉండడము మీనరాశిలో రవి కుచ తర్వాత ఈ బుధ శుక్రగ్రహాలు మకర రాశిలో ఉండడము ఇవన్నీ కూడా ఉన్నాయి దీని ద్వారా మనకి ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఈ గ్రహస్థితులు ఫలితాలు ఇస్తాయో మనం చూద్దాం వృషిక రాశి ఈ వృషిక రాశి వారికి అందరికీ కూడా ఆదాయాలు ఈ యొక్క వారంలో బాగా పెరగడం అనేటటువంటివి జరుగుతాయి ఈ యొక్క ఊర్లో వెళ్ళడము దూర ప్రయాణాలన్నీ కూడా మన్నే చేసొచ్చాం కదా అలసటగా ఉంది అనారోగ్యంగా ఉంది అనేటటువంటి భావంతో ఉంటారు అయితే కొత్త కొత్త పరిచయాల వల్ల మీరంతా కూడా మొండిగా తయారవడము చెడిపోవడము అనేటటువంటివి జరుగుతాయి జాగ్రత్తగా చూసుకోవాలి అలాగే ఈ రాశి వారి అందరు కూడా మనకి మనశ్శాంతి లోపము అనేటటువంటివి జరుగుతాయి అన్నీ ఉన్నప్పటికీ కూడా మనకి ఏది లేదనే విధానంలో మీరు ఉండడం అనేటటువంటివి జరుగుతాయి నిరాశగా నిస్పృహగా అలాగే పిల్లలకి సంబంధించి మనకి అనేక రకాలుగా వీళ్ళు ఉండడం అనేటటువంటివి జరుగుతాయి అన్నమాట అంటే టెన్షన్స్ పిల్లల గురించి వాళ్ళు సరిగ్గా చదవట్లేదనో లేకపోతే ఫారెన్లో వెళ్ళాలనో ఏవో ప్రయత్నాలు చేయడమో అలా ఏవేవో చేస్తూ ఉంటారు కానీ అవన్నీ కూడా సఫలం కాకపోవడం అనేటటువంటివి జరుగుతాయి ఇక విద్యార్థులు ఈ యొక్క వృషిక రాశి వాళ్ళందరికీ కూడా మనకి గురుగ్రహము బాగుండలేదు కాబట్టి మనం ఫెయిల్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి స్టూడెంట్స్ అందరూ కూడా అందువలన విద్యార్థులు కొంచెం ఎక్కువ శ్రద్ధ పెట్టి చదవాల్సినటువంటి అవసరం ఉంది అయితే బద్ధకం అనేటటువంటిది చాలా అధికంగా ఈ వృషక రాశి వారికి అందరికీ ఉంటాయి ఇక కొత్త కొత్త ఆలోచనలు మాత్రం బాగుంటాయి పెద్ద పెద్ద ఆలోచనలు అండ్ బంధువుల దగ్గర నుంచి అందరూ కూడా మిమ్మల్ని వాళ్ళు ఊళ్ళు రమ్మని ఫోన్లు చేయడము అలాగే కొంచెం టైం స్పెండ్ చేయాలనేటటువంటి ధోరణతో వీళ్ళంతా కూడా చేసుకోవడం జరుగుతుంది అయితే ఈ రాశి వారికి అందరికీ కూడా మనము కూరగాయల బిజినెస్ చేస్తున్నటువంటి వాళ్ళు రైతులు వీళ్ళు అధికంగా సంపాదించడం అనేటటువంటివి జరుగుతాయి ఇనుము సంబంధించినటువంటి వ్యవహారాలు ఆయిల్ బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా సక్సెస్ రేట్ బాగా పెరుగుతుంది పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనకి ఈ ఇప్పుడు కేతు జపం చేసుకోండి కేతు స్తోత్రాలు చదవండి కేతుకి కిలోంపావు ఉలవల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి ఇచ్చి పేద బ్రాహ్మలకి సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకి దానం చేసుకోండి అలాగే దశమహావిద్యల్లో అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క మంత్రజపాన్ని మీరు చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది శుభవస్తువు